జపాన్ వ్యోమనౌక స్లిమ్ చంద్రుడిపై పరిశోధనలు సాగిస్తూ కీలకమైన సమాచారాన్నిపంపిందని శాస్త్రవేత్తలు తెలిపారు. అక్కడ పది శిలల్ని విశ్లేషించిందని, తాము ఊహించిన దానికన్నా కీలక డేటాను పంపిందని చెప్పారు. వాటి సాయంతో చంద్రుడి ఆవిర్భావానికి సంబంధించిన వివరాలను పొందొచ్చని జపాన్ అంతరిక్ష సంస్థ తాజాగా తెలిపింది. స్లిమ్ వ్యోమనౌక రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవైన చంద్రుడిపై దిగింది. అది తల్లకిందులుగా ల్యాండ్ కావటంతో దాని సౌర ఫలకాలు ముందుగా సూర్యుడి నుంచి కాంతిని పొందలేకపోయాయి. అయితే ఎనిమిదో రోజు నుంచి అది పనిచేయటం ప్రారంభించింది. గత కొద్ది రోజులుగా ఈ వ్యోమనౌక తన మల్టీబ్యాండ్ స్పెక్ట్రల్ కెమెరా సాయంతో జాబిల్లి శిలలోని మూలకాలను శోధించింది. ఒక రాతి ముక్కను అది విశ్లేషిస్తుందని అంతా భావించారు. కానీ ఏకంగా పది శిలల్ని అది శోధించింది. దీంతో శాస్త్రవేత్తల్లో ఆనందం వ్యక్తమైంది. చంద్రుడి శిలల్లోని మూలకాలను భూమి మీదున్న శిలల్లోని మూలకాలను పోల్చి చూడటం ద్వారా కీలక విషయాల్ని తెలుసుకోవచ్చని, రెండు చోట్ల ఒకే రకం మూలకాలు ఉన్నాయా అన్నది తేల్చవచ్చు అని పరిశోధకులు తెలిపారు. ప్రస్తుతం చంద్రుడి పుట్టుకకు సంబంధించి జైంట్ ఇంపాక్ట్ సిద్ధాంతం వ్యాప్తిలో ఉంది. దీని ప్రకారం ఒక భారీ గ్రహం భూమిని ఢీకొట్టడం వల్ల విడిపోయిన కొంత భాగం చందమామగా రూపాంతరం చెంది ఉంటుంది. ఈ సిద్ధాంతం వాస్తవికతను స్లిమ్ నిగ్గు తేల్చే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు.